నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఏదో చేయబోతే ఇంకేదో అయిందన్నట్లుగా ఉంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి వ్యవహారం. సాధారణంగానే రోజుకో మాటతో తెలంగాణ రాజకీయాలలో గందరగోళ పరిస్థితులు సృష్టించడంలో సీఎం రేవంత్ రెడ్డి సిద్ధహస్తుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదే సీన్ ఇప్పుడు కాళేశ్వరం వ్యవహారంలో కూడా బయటపడింది. కాళేశ్వరంపై ఘోష్ కమిషన్తో దర్యాప్తు చేయించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుమారు 17 నెలల పాటు విరోచితంగా పోరాటం చేసి చివరికి ఏం తేల్చలేకపోవడం విమర్శలకు తావిస్తుంది. ఇటీవల ఘోష్ కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కాంగ్రెస్ సర్కార్ రోజంతా సభను నడిపి చివరికి అర్ధరాత్రి పూట ఆగమాగం కాళేశ్వరంపై దర్యాప్తుకు సిబిఐకి అప్పగించినట్లుగా తీర్మానం ప్రకటించారు. ఈ లెక్కన ఒక్క మాటలో చెప్పాలంటే కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ ఎలాంటి అవినీతిని గుర్తించలేకపోవడంతో రేవంత్ రెడ్డి అండ్ టీం చేతులెత్తేసింది. ఇక దీనిని కవర్ చేసుకునేందుకు కేంద్ర పరిధిలోని సిబిఐకి అప్పగించింది. దీన్ని బట్టి తాము చేతులెత్తేస్తామని చెప్పకనే చెప్పింది రేవంత్ సర్కార్. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి తీరుపై దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక రాహుల్ గాంధీ అలా, రేవంత్ రెడ్డి ఇలా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరొకసారి విమర్శలు గుప్పించారు. రాహుల్ సిబిఐపై సెటైర్లు వేస్తుంటే రేవంత్ రెడ్డి మాత్రం ప్రేమను వలకబోస్తున్నారు. కారణాలేంటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కూడా ప్రజలను పిచ్చోళ్లను చేస్తుందని ప్రశ్నించారు. అందులోనూ కాళేశ్వరం ఎంక్వైరీతో కాంగ్రెస్ బాగోతం బట్టబయలైందని చెప్పుకొచ్చారు. కేంద్రంతో దోస్తీ విషయంలో రేవంత్ గుట్టురట్టయిందనే కామెంట్స్ కూడా తెరపైకి వస్తున్నాయి. బడే భాయ్ చోటే బాయ్ నినాదానికి రేవంత్ బలం చేకూర్చారనే టాక్ కూడా వినబడుతుంది. ఈ క్రమంలోనే రేవంత్ తీరుపై ktr మరోసారి విమర్శలు పూర్తి స్థాయిలో కూడా ఫైర్ అయ్యారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లతో వచ్చే 50 ఏళ్లలో హైదరాబాద్ తాగునీటి అవసరాలను తీర్చిన దార్శనికుడు కేసీఆర్ పై సిబిఐ విచారణ సిగ్గుచేటన్నారు ktr. సిబిఐని మోడీ జేబు సంస్థగా రాహుల్ గాంధీ విమర్శిస్తే రేవంత్ దానిని ప్రశంసించడం కాంగ్రెస్ దౌర్భాగ్య స్థితికి నిదర్శనం అంటూ కూడా విమర్శించారు ktr. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ పచ్చబడుతుంటే కొందరి కండ్లు మాత్రం ఎర్రబడుతున్నాయంటూ ktr మండిపడ్డారు. కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు అనుక్షణం గుర్తు తెచ్చుకుంటుంటే ఓర్వలేక కాంగ్రెస్ బీజేపీ కక్షపూరితంగా అక్రమ కేసులతో కేసీఆర్ను బదనాం చేస్తున్నాయని ఆరోపించారు. రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణలో అన్ని రంగాలలో ఆగమైందని, ప్రజలంతా కేసీఆర్ పాలనే తిరిగి కోరుకుంటున్నారని చెప్పుకొచ్చారు. కేవలం 21 నెలల్లో కాంగ్రెస్ పాలనలోనే ప్రజలు విసిగిపోయారని, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులను నట్టేటా ముంచిందని విమర్శించారు. ఎన్నికలకు ముందు హామీల జాతర, ఆ తర్వాత చెప్పుల జాతర అన్నట్లుగా తెలంగాణలో పరిస్థితులు ఉన్నాయన్నారు. యూరియా కొరత రైతులను తీవ్రంగా వేధిస్తున్నదని ktr ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ సొసైటీల ముందు రైతుల చెప్పులు వరుసలు పెట్టి పడిగాపులు కాయాల్సిన దుస్థితికి కాంగ్రెస్ కల్పించిందని మండిపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ పాలన నాటి దుర్భరమైన రోజులను మళ్లీ తీసుకొస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డిపై తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో కూడా విరుచుకుపడుతున్నారు. ఇక మరోవైపు రేవంత్ రెడ్డి తన మాటలతో చేతలతో ముఖ్యమంత్రి పీఠానికి ఉన్న గౌరవాన్ని కూడా మంటగలుపుతున్నారని ktr ఆరోపించారు. తెలంగాణను క్యాన్సర్, ఎయిడ్స్ రోగితో పోల్చడం, ఢిల్లీకి పోతే తనను చెప్పులు ఎత్తుకుపోయేవాడిలా చూస్తున్నారని అనడం, పేగులు మెడలో వేసుకుంటానంటూ వంటి మాటలు మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయికి తగునా అని కూడా ప్రశ్నించారు. ఎన్టీఆర్, చంద్రబాబు, వైఎస్ఆర్, కేసీఆర్ వంటి ముఖ్యమంత్రులను చూసిన ప్రజలు రేవంత్ రెడ్డిని చూసి సిగ్గుపడుతున్నారని ktr మండిపడ్డారు. దమ్మున్న నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే దమ్మిడి లేకున్న సంక్షేమ పథకాలు ఆగవని ktr స్పష్టం చేశారు. కరోనా కష్టకాలంలో రాష్ట్ర ఆదాయం సున్నా అయినా రైతులకు రైతు బంధు, వృద్ధులకు పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలను కేసీఆర్ ఆపలేదని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్కు పనిచేయడం చేతగాక సాకులు వెతుక్కుంటున్నారని ktr విమర్శించారు. కేసీఆర్ ప్రభుత్వం 2.8 లక్షల కోట్లు మాత్రమే అప్పు చేసిందని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అడిగిన ప్రశ్నకు కేంద్రమే స్పష్టంగా సమాధానం చెప్పినా సిగ్గు లేకుండా కాంగ్రెస్ నాయకులు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. హామీల అమలు నుంచి ప్రజల దృష్టిని మరలించేందుకు రోజు కేసీఆర్ అరెస్ట్, ktr అరెస్ట్ అంటూ సొల్లు పురాణం చెప్పుకుంటున్నారంటూ ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. సో మొత్తంగా కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ రిపోర్టు చితుకాయుధమేనా అన్నట్లుగా ప్రశ్నలు తెరపైకి వస్తుండడం రేవంత్ సర్కార్కు తలనొప్పిగా మారింది. కాదంటే అదే జరగబోతుందనే అంశం కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. నిజానిజాలేంటో నిలకడ మీద తెలుస్తాయి. వేచి చూద్దాం.